Hello everyone, welcome back to Pink and White Boutique. So కొంచెం ఫేస్ అయితే ఇగ్నోర్ చేసేయండి. సో ఫుల్ టైర్డ్ అయిపోయి వచ్చేసాను. ఇది మీకు ఇప్పుడు చెప్పాలి, ఎందుకు అంటే ఇది వాళ్ళకి 24 అవర్స్ అవుతుంది నాకు ఇచ్చి. సో 24 అవర్స్ లో వాళ్ళు ఇచ్చిన టాస్క్ అనేది మనం ఫినిష్ చేసాము. ఇది కస్టమర్ కి ఇచ్చేస్తాను నేను. కస్టమర్ లెహంగా సెట్ అనేది వాళ్ళు బయట పర్చేస్ చేసి తీసుకొచ్చారు మన దగ్గరికి. బట్ ఇది చెప్పబట్ అంత ఎక్స్పెన్సివ్ పెట్టి వాళ్ళు తీసుకున్నా గానీ సాటిస్ఫైడ్ గా లేరు అనమాట. వాళ్ళకి ఎవరో మన పింక్ అండ్ వైట్ బొటిక్ ని సజెస్ట్ చేయడం జరిగింది. సో అక్కడైతే దొరుకుతుందని. సో మేడం ఏంటంటే మనకి నిన్న ఈవినింగ్ ఏ టైం కి కూడా కాదు, ఇంకా లేట్ గానే ఇచ్చారు. ఆ 24 అవర్స్ లో కావాలి అని చెప్పేసి అడగడం జరిగింది అనమాట. సో నేను ట్రై చేస్తాను అని చెప్పాను.
అండ్ ఇంకొకటి ఏంటంటే కలర్ ఆప్షన్ నాకే వదిలేశారు. దానికి సూట్ అయ్యే విధంగా నచ్చిన కలర్ తో చేసేయమని చెప్పారు. సో చాలా ఫ్యాబ్రిక్స్ అయితే సర్చ్ చేశాను ఎలా అయితే బాగుంటుందని. బట్ వాళ్ళు లెహంగా కూడా చాలా ఎక్స్పెన్సివ్ అని చెప్పారు నాకు. సో నార్మల్ గా ఇస్తే బాగోదు అని నేను అనుకున్నాను. అండ్ ఫైనల్లీ నేనైతే హ్యాండ్ వర్క్ లో డైబుల్ ఫ్యాబ్రిక్ అయితే చూస్ చేశాను అనమాట దీనికి. సో కంప్లీట్లీ మనకి హ్యాండ్ వర్క్ షుగర్ బీడ్స్ అయితే ఫోర్ సైడ్స్ ఉంటుంది. సో దాన్ని డై చేపించాను. డైయింగ్ లో కూడా మనకి లెహంగా ఆరెంజ్ ఉంది, బ్లౌజ్ పింక్ ఉంది. సో నాకు అలా ఎందుకో పర్ఫెక్ట్ అనిపించలేదు. దాంట్లో ఉన్న మెహందీ గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ తీసుకున్నాను. సో ఆ టూ కలర్స్ లో అయితే నేను డైయింగ్ చేపించాను అనమాట. సో ఫైనల్లీ నా చేతిలో డయబుల్ ఫ్యాబ్రిక్ అయితే రెడీగా ఉంది, చూసారు కదా. సో బట్ నేను అజ్యూమ్ చేసుకున్న దానికంటే కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా పర్ఫెక్ట్ గా వచ్చింది. బట్ దీంతో అయిపోలేదండి ఫినిషింగ్ అయితే. అండ్ దీని తర్వాత మన నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనం ఈ dupatta మొత్తాన్ని కూడా రోలింగ్ చేపిస్తాం అనమాట. ఎందుకంటే డై చేసినప్పుడు ఫ్యాబ్రిక్ అయితే షింక్ అవుతుంది, లెంత్ అనేది తగ్గిపోతుంది. సో ఇలా రోల్ చేసినప్పుడు ఏంటంటే మనకి మంచిగా ఐరన్ చేసినట్టు వచ్చేసి అండ్ ఫ్యాబ్రిక్ ఏమైనా షింక్ అయినా ఏదైనా ఉన్నా కానీ అది ఫినిష్ అయిపోతుంది కంప్లీట్ గా. మనకి యాజ్ యూజువల్ dupatta ఎలా అయితే నీట్ గా ఉంటుందో ఆ ఫినిషింగ్ లో ఉంటుంది అనమాట. ఫైనల్లీ dupatta అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. అయితే చూపించాను. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే 24 అవర్స్ లో ఇంత మంచి అవుట్పుట్ వస్తుందని వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదట.
సో ఫైనల్లీ నేను చెప్పేది ఏంటంటే, మీ మైండ్లో ఉన్నటువంటి థాట్స్ని బ్యూటిఫుల్ అవుట్ఫిట్ రూపంలో మీ ముందుకు తీసుకొచ్చేదే మన ఈ pink and white boutique. So ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అండ్ కామెంట్ చేయండి.